Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. ఈరోజు జీ కొత్తపల్లి గ్రామంలో రెండు పల్లి విభాగం పోటీ నిర్వహించారన్న. జీ కొత్తపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు రెండు పల్లి విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క రెండు పల్లి విభాగానికి వచ్చాయన్న ఈ జత. ఈ జత వివరాలు తెలుసుకుందామన్నా. అన్న, యా ఊటి అన్న ఈ గిత్తలు?
అలసందలపల్లె.
అలసందలపల్లె మండలం అన్న?
కొమరోలు మండలం.
కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా. అలసందలపల్లె గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా అన్న. గిత్తల చిరునామా. ఇప్పటికే ఏ చోట్ల అన్నారన్న?
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం. ఈ జత ఈరోజు ఫస్ట్ టైం అన్న పందెం ఆడడం. అలసందలపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పల్లి భాగం గిత్తలన్న. ఈరోజు జీ కొత్తపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాకి రెండు పల్లి భాగానికి వచ్చాయని ఈ జత. మీ పేరన్నా?
కైప లచ్చింరెడ్డి.
కైప లచ్చింరెడ్డి.
లచ్చింరెడ్డి.